దీన్ని మున్సిపాలిటీగా అప్గ్రేడ్ అయిన తర్వాత వ్యవసాయ మార్కెట్, అట్లనే కొత్త కాలనీలుగా ఎక్స్టెండ్ అయినటువంటి కాలనీస్కి మిషన్ భగీరథ ద్వారా మంచినీటి సప్లైకి ఎప్పుడు కిటకిటనే ఉండదు. 5 రోజులు, 6 రోజులు, వారం రోజులు కూడా రాకుంటుండే ఏ కాలనీ పోయినా. ఎప్పుడు సార్ వచ్చినా మనుషులు ఒత్తులు ఏమైనా డిస్టర్బెన్స్ ఉంది. అదృష్టవశాత్తు ఏంటంటే సారే మిషన్ భగీరథ మినిస్టర్ కనుక ఎక్కడ ఇబ్బంది లేకుండా తొర్రూరు చుట్టుపక్కల మాక్సిమం మిషన్ భగీరథ పైప్ లైన్స్ అని వేయడం జరిగింది. సో ఇట్లా దశల వారీ అభివృద్ధి జరుగుతున్నటువంటి క్రమంలో మరి ఒక పిల్లలకు పార్క్ కావాలి, యతిరాజరావు పార్క్. తొర్రూరుకు ఒక బ్రాండ్ అంబాసిడర్ ఉందంటే యతిరాజరావు పార్క్. మొత్తం ఉమ్మడి వరంగల్ జిల్లాలో 4 కొత్త మున్సిపాలిటీలలో బెస్ట్ ప్లేస్ ఏదైనా ఉన్నదంటే యతిరాజరావు పార్క్. అప్పుడు ఉన్నటువంటి స్వర్గీయ నట్వర్ గారు కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకొని చేశారు. కొంతకాలం తర్వాత వారు మరణించారు. అయినా కానీ అభివృద్ధిని సార్ ఎక్కడ ఆపలేదు. ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్స్ అప్పుడు కేవలం ఒక జిల్లా పరిషత్ హై స్కూల్ ఒకటే ఉండే, డాక్టర్ సోమేశ్వరరావు గారి ఇంటి వెనకాల ఒకటే ఉండే, రెండే ఉండే. ఇవాళ దాదాపుగా తొర్రూరు టౌన్లో ఒక 8 పైసలకు ఓహెచ్ఎస్ఆర్ మంచినీటి ట్యాంక్స్ ఉన్నాయి. దాంట్లో మనకు చెప్పుకోదగ్గ vegetable market, sir degree college ఒక first class building place. Sir వచ్చినాక మున్సిపల్ మైనార్టీ గురుకుల పాఠశాల ఇక్కడే ఉంది. మహాత్మా జ్యోతిరావు పూలే పెదవంగర లేకపోతే ఇక్కడ పెట్టారు. అంటే క్రమంగా తొర్రూరునంతా డెవలప్ చేయడం కోసం మిషన్ భగీరథ గెస్ట్ హౌస్ పాలకేంద్రం సెంటర్లో, ఇంటిగ్రేటెడ్ కూరగాయల మార్కెట్, మున్సిపల్ ఆఫీస్ ఇక్కడ పెట్టాల్సినటువంటి అవసరం ఉండే గెస్ట్ హౌస్ లో, ఇంకా దాన్ని పెండింగ్ పెట్టారు. ఇంకా చాలా డబ్బులు ఉన్నాయి. అప్పుడు గౌరవ పాలకవర్గం అంతా కూడా ఒక ప్లాన్ చేశారు. దీన్ని మొత్తం డ్రింకింగ్ వాటర్ అంతా ఒక పక్క పోతుంది కదా, ఒక మాస్టర్ ప్లాన్ చేసి ఎటు ఒక పర్స్పెక్టివ్ డ్రైనేజ్ క్లీన్ చేసి ఫస్ట్ అభివృద్ధి 5 సంవత్సరాలనే ఒక మంచి డెవలప్మెంట్ కు ప్లాట్ఫామ్ క్రియేట్ చేసిండ్రు. గౌరవ పాలకవర్గ సభ్యులు కానీ, వారి భర్తలు కానీ, వారి కుటుంబ సభ్యుల సహకారంతో బాగా చేశారు. సరే, కొన్ని చిన్న చిన్న తప్పులు అడ్మినిస్ట్రేషన్లు అక్కడక్కడ ఉంటాయి. వాటిని మనం నెగిటివ్ కోణంలో చూడకుండా వాటి పాజిటివ్ తో చూసి అక్కడ ఉన్నటువంటి వార్డు వాళ్ళు కూడా చేశారు. ఈ క్రమంలో కొంతమంది సరే అధికార మార్పిడి జరిపిన తర్వాత అక్కడ ఏదో బెల్లం ముద్దలు ఉన్నాయని, లేదంటే దయాకర్రావు గారి కంటే మంచి స్థానం వాళ్ళకు దొరుకుద్దని మనల్ని మోసం చేసి వెళ్ళిపోయారు. ఏమి ఇబ్బంది లేదు. మోసం చేసిన వాళ్ళ యొక్క స్థితి అక్కడ వార్డులో వాళ్ళకున్న గౌరవం కూడా మనందరం గమనిస్తున్నాం. రేపు వచ్చే రోజులలో అట్లాంటి వాళ్ళు ఉంటే డెఫినెట్ మనం వాళ్ళకి ఎట్లా ప్రజలు తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. దానికోసం ఆలోచన చేయాల్సిందిగా మరి ఒకసారి ఇప్పుడు జరుగుతున్నటువంటి నిన్న మొన్న ఈ రోజు వరకు జరిగినటువంటి గ్రామాలలో ప్రజాపాలన పేరుతోని మరి వరుసగా ఏ విధంగానైతే 100 రోజులలో ఇస్తామని ఒక మాట, దేవుళ్ళ పేరు మీద చెప్పి ఒక మాట, 15 ఆగస్టుకు ఒక మాట, వచ్చే వచ్చాని ఇంకో మాట, డిసెంబర్లో ఒక మాట, అన్ని ఎట్లా వస్తున్నాయో మీకు తెలుసు. ఇప్పటి వరకు కూడా మీకు తెలుసు, ఒక డెత్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా, క్యాస్ట్ తీసుకోవాలన్నా, ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా, రేషన్ కార్డుల తప్పులున్నా, ఆధార్ల తప్పులున్నా, లేదంటే ఈబీసీ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా, ఏ రకమైన సర్టిఫికేట్ తీసుకోవాలన్నా ఆన్లైన్లో చేస్తాను. డిజిటల్ యుగంలో, కంప్యూటర్ యుగంలో. కేవలం పోయిన సంవత్సరం జనవరిలో మోసంతోనే ఆఫ్లైన్ అప్లికేషన్ తీసుకుంటాను. ఈ ఆఫ్లైన్ అప్లికేషన్ ఉన్నోళ్ళ పేర్లే ఉన్నాయి, ఒక కాలనీలో 50 మంది ఉంటే 40 మందికి ఇల్లు ఉంటే 50 మందికి ఇల్లు లేవని అప్లికేషన్ కూడా పట్టుకొచ్చి చూపెడతాను. సో వాటిని కొంచెం మనం క్లియర్గా చేయలేక ఇది టైం పాస్ కోసం జరిగే ప్రభుత్వ ఎత్తుగడ, దాన్ని మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ప్రజల్ని మనం తిరుగుబాటు వైపు చేయించాలి, ప్రశ్నించే వైపు చేయించాలి అనేది ఒక ప్రయత్నం. సార్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, రేపు వచ్చే ఎన్నికలు, అది పంచాయతీ ఎన్నికలు కావచ్చు, మండల పరిషత్ ఎన్నికలు కావచ్చు, జిల్లా పరిషత్ కావచ్చు, మున్సిపల్ కావచ్చు, కరెక్ట్ గా ఎవరు పార్టీ కోసం సిన్సియర్ గా పనిచేశారో గుర్తించండి. ఎవరి ప్రమేయం లేకుండా గతంలో కొన్ని పొరపాటు జరిగినాయి, వాటిని సరిచేయండి. మీరు క్లియర్ గా సర్వే చేయించండి, వాళ్ళకున్న ట్రాక్ రికార్డ్ ఆధారంగా ప్రమోట్ చేయండి. రేపు జరిగినాయి, ఇబ్బంది పెట్టిండ్రు, మోసం చేసిండ్రు చాలా రకాలుగా. అక్కడ డెవలప్మెంట్ లో కూడా ఎక్కడ కూడా మనల్ని కలుపుకొని పోలేకపోయిన వాళ్ళు ఇండిపెండెంట్ గా చేశారు. ఇంకోటి వచ్చినా ఇంకోటి వచ్చినా అక్కడ ఉన్న వాళ్ళందరూ మనల్ని కౌన్సిలర్ కానీ పార్టీ అధ్యక్షులు సమన్వయంతో పనిచేశారు. రేపు వచ్చే రోజులలో కూడా ఇప్పుడు పార్టీకి కౌన్సిలర్ అయినా వాళ్ళే ఉన్నారు, వార్డు అధ్యక్షులు కొంతమంది ఉన్నారు. ఆ పార్టీలో ఉన్నప్పుడు గ్రామాలలో కూడా ఎట్లయితే కొంత కలెక్టివ్ యాక్టివిటీ జరుగుతుందో ఇక్కడ కూడా.